Mukunda jewellers వారి పూర్వీ గోల్డ్ అండ్ డైమండ్స్ నవంబర్ 1న KPHBలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
నమస్తే, welcome to popular TV. నేను మహేష్. ఏదైతే గత 2 రోజులుగా కురుస్తున్నటువంటి మోంతా తుఫాన్ ఈ యొక్క ప్రభావం కూడా ఖమ్మం జిల్లా మీద పూర్తిగా పడినట్లుగా తెలుస్తా ఉంది. ఏదైతే నిన్న అర్ధరాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకైతే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి మున్నేరు పూర్తి స్థాయిలో ప్రవహిస్తూ ఉంది. ప్రమాదభరితంగా కూడా 23 అడుగుల పై మేర ప్రవహిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదైతే గతంలో కూడా ఈ మున్నేరుకి వరదలు వచ్చిన నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది కూడా నిరాశ్రయులైన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ముందుగానే అధికారులు ఆ ప్రమాదాన్ని గుర్తించి ఇక్కడ ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎక్కడ ఉన్నటువంటి ప్రజల్ని పునరావాస కేంద్రాలకైతే తరలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఏదైతే నిన్న కురిసినటువంటి ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు ఖమ్మం పట్టణం మొత్తం కూడా జలమయమైన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో నిన్న స్కూళ్ళకు కూడా సెలవులు ఇచ్చిన పరిస్థితి ఉంది. ఈ మొత్తం మీద ఈ యొక్క తుఫాను ఎఫెక్ట్ వలన రైతులు తీవ్ర స్థాయిలో అయితే ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే, రైతులనే కాకుండా ప్రతి ఒక్క ప్రజలు కూడా ఈ పూర్తి స్థాయిలో ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే ఉంది. రైతులు ధాన్యం పంట చేతికి వచ్చే సమయానికి కావచ్చు, ఏదైతే పంట కోసి ఆరబెట్టిన టైంలో ఇట్లాంటి తుఫాన్ ఎఫెక్ట్ వాళ్ళకి తీరని నష్టాన్ని అయితే చేకూర్చిందిగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి వైరా రిజర్వాయర్ కావచ్చు, పాలేరు రిజర్వాయర్ కావచ్చు పూర్తి స్థాయిలో నిండిపోయి జలకళను అయితే సంతరించుకున్నాయి. చిన్న పెద్ద కాలువలు, చెరువులు కావచ్చు పూర్తి స్థాయిలో నిండి వాటికి గండ్లు పడిన పరిస్థితి అయితే ఉంది. మనం నిన్న చూడొచ్చు, కొణిజర్ల మండలం అంజనాపురం వద్ద బ్రిడ్జి మీద నుంచి లారీ కూడా కొట్టుకుపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇలా చాలా సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అధికారులు ప్రజలకి చాలా హెచ్చరికలు అయితే జారీ చేసిన నేపథ్యం అయితే ఉంది. మనం మొత్తంగా చూసుకున్నట్లయితే ఇట్లాంటి వరదలు వచ్చినప్పుడు ప్రజలకు కూడా చాలా అధికారులు సూచనలు ఇస్తా ఉన్నారు. ఫోటోలు దిగటానికి కానీ, సెల్ఫీలు దిగటానికి కానీ ఇట్లాంటి ప్రాంతాలకు రావద్దని చెప్పి, ప్రాణాపాయ స్థితిని పడొద్దని చెప్పి అధికారులు కూడా సూచనలు ఇస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనం చూడొచ్చు, నిన్న 17 అడుగులకు, నిన్న సాయంత్రం మేర 17 అడుగులకు ఉన్నటువంటి మున్నేరు మనం ఇప్పుడు చూడొచ్చు ప్రమాద స్థాయిని మించిపోయి 23 అడుగులు పై మేర కూడా వస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే ఎగువన పడినటువంటి వర్షాలకు ఆ తీవ్రత ఏదైతే ఉందో అది మనం గంట గంటకు కూడా పెరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. రాత్రి చూసినట్లయితే 23 అడుగులు ఉంది, 23, 21 అడుగులకు ఉంది. ఆ 21 అడుగుల నుంచి ఇప్పుడు 23 అడుగులకు మేర దాటిపోయి మనం చూడొచ్చు, మన పక్కన ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లో అన్నీ కూడా జలమయమైన పరిస్థితి అయితే ఉంది. మొత్తం కూడా కాలనీ మొత్తం కూడా నీటిలో మునిగిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ చాలా మందిని కూడా అధికారులు ఏదైతే పునరావాస కేంద్రాలకు అధికారులు పునరావాస కేంద్రాలకైతే తరలించినట్లుగా తెలుస్తా ఉంది. అయితే ఎగువన కురిసిన వర్షాల వాటి తీవ్రతను తెలుసుకోలేం కాబట్టి ఏదైతే మనం చూడొచ్చు, వరద ఎంత మేర ప్రమాదభరితంగా ప్రవహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇంత ప్రమాదాన్ని పసిగట్టి అధికారులు ఏదైతే ముందస్తు చర్యలు అయితే చేపట్టారో, పునరావాస కేంద్రాలను కూడా చాలా వరకు ఏర్పాటు చేశారు. అయితే ముందస్తుగా వాళ్ళందరినీ కూడా ఎవరైతే ఇక్కడ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నారో ప్రతి ఒక్కరిని ఆ పునరావాస కేంద్రాలకు తరలిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే గతంలో కూడా ఈ యొక్క మున్నేరుకి ఇది గత సెప్టెంబర్లో వచ్చినటువంటి వరదలకు ఇక్కడ చాలా మంది కూడా నిరాశ్రులైన పరిస్థితి అయితే ఉంది. చాలా మంది ఇక్కడ సర్వం కోల్పోయిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే కన్నీ విని ఎరగని రీతిలో ఇక్కడ ఈ యొక్క మున్నేరుకు వరదలు వచ్చిన నేపథ్యంలో ఏదైతే ఇప్పుడు రిటైనింగ్ వాల్ అనేది ఆ ప్రమాదాన్ని గుర్తించి ఇక్కడ మున్నేరుకు రిటైనింగ్ వాల్ని కడుతున్న నేపథ్యంలో అయితే రాబోయే రోజుల్లో ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలని చెప్పి అధికారులు కూడా ముందస్తు సూచనల మేరకు పెద్ద ఎత్తున ఇక్కడ ఈ యొక్క మున్నేరుకి రెండు వైపులా రిటైనింగ్ వాల్ని కడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ఇక్కడ ఇప్పుడున్నటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏదైతే గతంలో జరిగినట్లుగా ఎటువంటి ఇబ్బందులు పడకుండా ముందస్తుగానే ఈ యొక్క పునరావాస కేంద్రాలకు తరలి వెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.